భీమారం చెరువు కట్ట పైన ఉన్న భీమశంకర ఆలయంలో ఈ కార్తీక మాసం సందర్భంగా పున్నం కార్తీక పున్నం సందర్భంగా ఉదయాన్నే మనము ఇంటి దగ్గర ఐదున్నర లోపు వత్తులు కాల్చి మరి ఈ భీమశంకర ఆలయానికి రావడం జరిగింది. మరి నేను వచ్చేసరికి భక్తులు ఒక్కొక్కరుగా ఈ భీమశంకర ఆలయానికి చేరుకొని చెరువులో గుడి పక్క గుడి వెనకాల ఉన్న చెరువులో దీపోత్సవ కార్యక్రమం చేస్తున్న మహిళలను చూడడం జరిగింది. అలాగే ఇప్పుడు మీరు భీమశంకర ఆలయంలో గుడి పక్కనే ఉన్న శివాలయాన్ని చూస్తున్నారు. ఇక్కడే మహిళలు ఎక్కువగా పూజలు చేయడం జరుగుతుంది. మరియు ఇప్పుడు మీరు చూస్తున్నారు భీమశంకర ఆలయము ముఖద్వారము, తూర్పు ద్వారం ఉన్న సార్ తూర్పు ద్వారం ఉన్న ముఖద్వారము చాలా బాగుంటుంది. మీరు ఇప్పటి వరకు ఈ టెంపుల్ను దర్శనం చేసుకోకుంటే ఒకసారి వచ్చి దర్శనం చేసుకోవాలని నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వెనకాలే గుడి వెనకాలే ఇలా గోమాత, భీముడు, లక్ష్మణుడు అని ఒక రెండు మూడు ఉండేటి అప్పుడు. దాని గురించి ఒకసారి అయ్యగారు నిమ్మలంగా ఉన్నప్పుడు లైవ్ కార్యక్రమంలో టెంపుల్ విశేషాలు మొత్తం కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నంతా కూడా గుడి వెనుక ప్రాంతము, గుడి వెనకాల మనం మీరు చూస్తున్నారు. టెంపుల్ గోపురాన్ని చూడండి మీరు. గోపురం మొత్తము చాలా బాగుంది. మరి మీ ఆశీస్సులతో నేను నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలని, ఈ వీడియో కూడా తీయడానికి కారణం మీ ఆశీస్సులేనని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే సబ్స్క్రైబర్లు అనేది రావడం అనేది చాలా గొప్ప విషయం. అది నన్ను ఎంచుకోవడం మీరందరూ కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఇలాంటివి మరిన్ని చూపించడానికి నేను సిద్ధంగా ఉంటాను. ఇప్పుడు మనం భీమశంకర ఆలయంలో లోపల ఉన్న భక్తులను మీరు చూస్తున్నారు. ఇది మెయిన్ టెంపుల్. మరి కొన్ని క్షణాల్లో మనము దర్శనానికి వెళ్ళి రావడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you. అందరికీ కార్తీక పున్నం శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు సెలవు తీసుకుంటున్నాను.